Welcome back to Kollamarket YouTube ఛానల్కి స్వాగతం. మన వీడియోని చూస్తున్న వారు ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. మీరైతే లైక్ చేయడం లేదు. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో మరింత ముందుకు వెళ్తుంది. అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ మార్కెట్ యొక్క అడ్రస్ వచ్చేసి ఇది ఆంధ్రప్రదేశ్ స్టేట్ కాకినాడ జిల్లా పెదపూడి మండలం గండ్రేడు నాటుకోళ్ళ మార్కెట్. ఇది ప్రతి శనివారం ఉదయం 6 నుంచి మధ్యాహ్నం 11 గంటల వరకు అయితే జరుగుతుంది. ఈ మార్కెట్లో చెప్పేవి కూడా ఫిక్స్డ్ రేట్లు అయితే కాదండి. ప్రతిదీ కూడా బేరమాడి తీసుకో. ఏం చెప్తున్నారండి కోడిపుంజు రేట్ ఇది?
8,000 చెప్తాను.
8,000 అండి. ఫైనల్ అండి 7,000కి ఇచ్చేస్తారా?
7,000 ఇచ్చాను.
దీని రేట్ ఎంత చెప్తున్నారండి?
ఇది 6,000 చెప్తామండి.
6,000 చెప్తున్నారా? ఫైనల్ ఎంతకి ఇస్తారా?
5,000 ఇచ్చేస్తాను.
5,000 అయితే ఇచ్చేస్తారా? దీని రేట్ ఎంత చెప్తున్నారండి?
13,000 చెప్తున్నారండి.
ఎంతండి?
13 అండి.
13,000 అండి. ఫైనల్ అండి
10,000 ఇచ్చేస్తాను.
దీని రేట్ అని చెప్తున్నారు?
12,000 చెప్తానండి.
ఎంతండి?
12
12,000. ఇది ఫైనల్ ఎంతకి ఇస్తారా?
ఫైనల్ 10,000
10,000 అయితే ఇచ్చేస్తారు.
లేదన్నా బండి మా ఎవడి బండి మీద పోయాను నేను. పక్కోడు ఎక్కడ ఉన్నాడు?
ఎంత చెప్తున్నారండి సేతువా?
15,000 చెప్తున్నాను.
15,000 అండి. ఫైనల్ 12 అయితే ఇచ్చేస్తారండి.
12 అయితే ఇచ్చేస్తాను.
రాత్రి 9 గంటలకు వచ్చాను, పోతా 9 గంటలకు అక్కడ పెట్టలేదు మరి.
దీని రేట్ అని చెప్తున్నారండి?
8,000 చెప్తున్నామండి.
8,000 అండి. వదిలేండి కోడిపోయింది.
ఎవరేం మీయేనండి? ఎవరిదా అయిందా? ఎంత తమ్ముడు? ఎంత? 15,000. ఇది ఎంత చెప్తున్నారండి?
10,000 చెప్పు.
ఎంత చెప్తున్నారండి?
25
25,000 అండి.
అమ్మేస్తానులే.
ఎంతకి ఇస్తారండి?
జాబ్లో ఉన్నప్పుడు తీశారు కదా.
అండి మీదేనండి కోడి పుంజ?
కోడిపుంజు అదండి.
మీరు ఎంత చెప్తున్నారు?
15,000.
15,000. ఎంత చెప్తున్నారండి? తమ్ముడు kodipunjulu ఎంత చెప్తున్నారన్నా? ఎంత ఎంత చెప్తున్నారు రేటు? 6,000. ఎంత చెప్తున్నారండి kodipunjulu? 6,000 అండి. ఎంత చెప్తున్నారండి వరకులు? పట్టపిల్లలు ఎంత చెప్తున్నారు ఒకటిని? జత 10,000? ఒకటి 10,000.
ఎంత చెప్తున్నారండి వరుగులే పిల్లలు అయ్యి? జత 9,000. మీదేనండి? ఎంత చెప్తున్నారు? 6,000. ఏండి ఎంత చెప్తున్నారు కోడిపుంజ రేటు? 12,000 అండి.
దెబ్బలాడితే కానీ నువ్వు ఫోటోలో పడితే కంగారు రేపు నువ్వు చెల్లత్తావు.
ఆయన రాడు, కోడిపుంజ వస్తుంది.
రానేలే.
3 సార్లు చూడండి యూట్యూబ్ అన్నా.
ఎంత చెప్తున్నారండి కోడిపుంజ అప్రెస్? 18,000. ఫైనల్ ఎంతకి ఇస్తారండి లాస్ట్ ఫైనల్ అయితేనే? ఎంత చెప్తున్నారు కోడిపుంజ రేటు? ఎంతండి? 2,600. ఎంతండి పప్పీలు ఎంత చెప్తున్నారండి ఒకటి పిల్ల?
మెయిల్ 7 8K అన్న,
మేల్ ఎంత?
8K అన్న,
8,000? ఫీమేల్
7K అన్న.
బ్రీడ్ ఏంటిది అన్నారా? ల్యాబా?
లేదు.
ఎంత చెప్తున్నారు తమ్ముడు జతనండి? పుంజు అండి? పుంజు 10,000 అండి. ఎంత చెప్తున్నారండి కోడి పుంజు? ఎంత చెప్తున్నారు?
10,000 చెప్తున్నాను.
10,000 చెప్తున్నారా? ఫైనల్ ఎంతకి ఇస్తారా?
ఫైనల్ 8,500.
8,500.
ఎంత మాట ఫైనల్?